కొన్నిసార్లు మన జీవితంలో చేదు అనుభవాల్ని హార్ట్ఫుల్గా యాక్సెప్ట్ చేయాల్సిందే. నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ని నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా నాన్న కోల్పోయిన బాధలో నుంచి ఇంకా బయటపడకముందే అమ్మని కూడా కోల్పోవాల్సి వచ్చింది. దాదాపు ఒక 1-1.5 మంత్ చాలా డిప్రెస్లోనే ఉన్నాను నేను. చాలా స్ట్రెస్లోనే ఉన్నాను. దాని ఫలితంగా చాలా స్ట్రగుల్స్ని కూడా ఫేస్ చేశాను. కానీ ఎన్ని రోజులు ఆ పాస్ట్లోనే, ఆ గతంలోనే ఉండిపోవడం వల్ల మనం ఫ్యూచర్కి వెళ్ళలేం కదా. ఆ విషయం అర్థం చేసుకున్నాను. తప్పలేదు, యాక్సెప్ట్ చేయాల్సిందే. అమ్మా నాన్న ఇచ్చిన స్ఫూర్తితో మళ్ళీ నేను ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించాను. మా అమ్మ ఇచ్చిన ధైర్యం, మా నాన్న ఇచ్చిన ధైర్యంతో, ఆ స్ఫూర్తితో మళ్ళీ నా లైఫ్ని నేను సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశాను. మీ ముందుకి ఇలా ఒక మా పేరెంట్స్ ఇచ్చిన స్ఫూర్తితో నా చుట్టూ ఉన్న 10 మందికి స్ఫూర్తి నింపాలి అని అనుకుంటున్నాను. నా ఈ జర్నీలో ఎన్నో కాంప్లిమెంట్స్, అఫ్కోర్స్ విమర్శలు కూడా వస్తాయి. నేను వాటిని లెక్క చేయను. నా ఏ చిన్న ప్రయత్నమైనా 10 మందికి ఉపయోగపడుతుంది అంటే రియల్లీ మా అమ్మ నాన్న చాలా సంతోషిస్తారు. నాకు ఒక సార్థకత. So really I'm feeling very happy. ఈరోజు చాలామంది నాకు మెసేజెస్ చేస్తున్నారు, మేడం మీ షార్ట్స్, యూట్యూబ్ షార్ట్స్ మాకు చాలా ఉపయోగపడుతున్నాయి, మా లైఫ్లో మేము ఎదుర్కొంటున్న చిన్న చిన్న సమస్యలకి మీరు ఒక సొల్యూషన్ చూపిస్తున్నారు అని. చాలా సంతోషం అండి. నేను ఇలాగే చేస్తూ ఉంటాను. మీ మాటలతో నాకు ఎంకరేజింగ్గా, అఫ్కోర్స్ మీరు విమర్శించే వాళ్ళు ఉంటారు, విమర్శలు, సద్విమర్శలు, కాంప్లిమెంట్స్ అన్నింటినీ నేను ఒకేలాగా తీసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరి పర్సెప్షన్ వాళ్ళది కదా. So thank you daddy, thank you అమ్మ. మీ ఎనర్జీ లెవెల్స్ని అలాగే నేను క్యారీ చేస్తాను. మీరు ఇచ్చిన స్ఫూర్తిని నేను అలాగే క్యారీ చేస్తాను. అండ్ మీ ధైర్యం, మీరు ఇచ్చిన ధైర్యాన్ని కూడా నేను అలాగే క్యారీ చేస్తాను. Thank you, love you so much daddy and అమ్మ.